అందరికీ నమస్కారం. రథసప్తమికి ప్రారంభించి సంవత్సరం పాటు చేసుకుని ఉద్యాపన చేసుకునే నోము కథలలో భాగంగా ఈరోజు ఈ వీడియో వచ్చేసి గడప ముగ్గు కథ. ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఎందుకంటే ఈ గడప ముగ్గు కథ ఏ విధంగా చేసుకోవాలి, ఉద్యాపన ఎలా చేయాలి అనే దానికి సంబంధించి విషయాలన్నీ వివరంగా వివరించాను. మన తెలుగు లోగిళ్లలో గడపకు ప్రత్యేక స్థానం ఉంది. ముందుగా గడపకు పూజ చేసిన తర్వాతే ఇంట్లో ఏ కార్యమైనా, ఏ శుభకార్యమైనా, ఏ పూజ అయినా కూడా ప్రారంభిస్తాము. ప్రతిరోజు కూడా గడపకు పసుపు రాసి బొట్టు పెట్టనిదే మనం ఏ పని ప్రారంభించం కదా. ఇంటి సింహద్వారానికి ఉండే గడపకు ప్రతిరోజు పసుపు రాసి బియ్యం పిండితో ముగ్గు వేసి బొట్లు పెట్టడం వల్ల ఇంట్లోకి దుష్టశక్తులు ప్రవేశించవని అంటారు. ఇక్కడ గడపకు రాసే పసుపు యాంటీబయాటిక్ కాబట్టి ఇంట్లోకి సూక్ష్మక్రిములు కూడా ప్రవేశించవని, వ్యాధులు రావని అంటారు. ఇలా గడపకు పసుపు రాసి బియ్యం పిండితో ముగ్గు వేయడం వల్ల ఈ ముగ్గు పిండిని అక్కడుండే చిన్న చిన్న చీమలు కానీ పురుగులు కానీ ఆహారంగా తీసుకుంటాయి. మన కంటికి కనిపించని ఎన్నో క్రిములు కూడా వీటిని ఆహారంగా తీసుకుంటాయి. ఇలా నల్ల చీమలు గనక మనం పెట్టిన ఆహారాన్ని తింటే గత ఏడు జన్మల పాపాలన్నీ కూడా తొలగిపోతాయని అంటారు. ఇక్కడ తెలంగాణ ప్రాంతంలో అయితే గడపను ఆడపడుచులాగా చూస్తారు. అందుకే గడప పైన కూర్చోవడం కానీ తొక్కడం కానీ చేయకూడదని అంటారు. ఈ గడప కథ వచ్చేసి మా ఛానల్ ఓల్డ్ గోల్డ్ సబ్స్క్రైబర్ అయిన స్వాతి చేసుకున్నారండి. తను సంక్రాంతి నోములు, రథసప్తమి నోములు సంవత్సరం పాటు చేసుకుని ఉద్యాపన చేసుకునే వ్రతకథలు, చాలా రకాల పూజలు చేసుకుంటారు. రథసప్తమికి కానీ శివరాత్రికి కానీ ఏదైనా మంచి రోజు చూసుకొని ప్రారంభించాలట. మనం మొదటి రోజు ఏ విధంగా ప్రారంభిస్తామో సంవత్సరం పాటు అదే విధంగా చేసుకోవాలట. ఇక్కడ స్వాతి తను ఏ విధంగా కడప కథ చేశానో వివరిస్తానండి. తను ఉదయము వాకిట్లో ముగ్గు పెట్టేటప్పుడు కడప కడిగి ముగ్గు వేసేవారట. ఇది నిత్యం చేసే పని, ఎలా చేస్తామో అలాగే చేసుకునేవారట. తర్వాత నిత్య దీపారాధన పూర్తి చేసుకున్న తర్వాత తినక ముందు మళ్ళీ గడప గడిగి పసుపు రాసి బియ్యం పిండితో ముగ్గు పెట్టి కుంకుమతో బొట్లు పెట్టి పూలు పెట్టి ఏదైనా చక్కెర నైవేద్యం కానీ పండ్లుంటే పండ్లు ఏదైనా పర్వాలేదు ఒక నైవేద్యం పెట్టాలట. పెట్టి ఈ విధంగా నమస్కరించుకునే వాళ్ళట. అయితే మొదటి రోజు ఏ విధంగా చేస్తామో ప్రతిరోజు అదే విధంగా చేయాలని చెప్పేసి తను ప్రతిరోజు కూడా దీపారాధన చేసిన తర్వాత కడప గడిగి ముగ్గు పెట్టేవాళ్ళట. అంటే ఉదయం లేవగానే కడప గడిగేవాళ్ళట. తర్వాత దీపారాధన తర్వాత కూడా కడప గడిగి ఈ కడప కథ చేసుకునేవాళ్ళట. అయితే ఈ కడప కథకు మాత్రం తను ఏ విధమైన కథ కూడా నేను చదువుకోలేదండి. ఓన్లీ కడప మాత్రం కడిగి ముగ్గు వేసుకున్నాను, పూలు పెట్టి నైవేద్యం పెట్టి నమస్కరించాను అని చెప్పారు. ఒకవేళ మొదటి రోజు అగరబత్తీలు వెలిగించి దీపారాధన చేసి గనక చేసుకుంటే సంవత్సరం పాటు అదే విధంగా చేసుకోవాల్సి ఉంటుంది అని మొదటి రోజు నేను ఏ విధంగా చేసుకున్నానో సంవత్సరం పాటు అదే విధంగా చేసుకున్నాను అని చెప్పారు. అయితే మనకు ఎక్కడైనా వీలు కుదరకపోతే వీలు లేని రోజులు లెక్క పెట్టుకొని సంవత్సరం తర్వాత కూడా చేసుకోవాలట.
అయితే ఎన్ని రోజులు మనకు వీలు కుదరలేదు అనేది ఒక బుక్లో రాసి పెట్టుకొని సంవత్సరం తర్వాత అన్ని రోజులు కంటిన్యూ చేస్తే అయిపోతుంది. ఈ విధంగా సంవత్సరం పాటు చేసి సంవత్సరం అయిన తర్వాత అయినా లేదా సంవత్సరం లోపు అయినా ఉద్యాపన చేసుకోవాలట. అయితే ఇక్కడ స్వాతి వచ్చేసి ఉద్యాపన చేసుకున్నారండి. ఆ ఉద్యాపనకు సంబంధించిన ఫొటోస్ కూడా పెట్టారు. ఉద్యాపనకు అని చెప్పేసి వెండిది కడప చేయించారు. అయితే దానికి బంగారు కోటింగ్ కూడా ఇచ్చారట. పైన బొట్లు పెట్టి ఉంది, అది క్లియర్గా ఫోటో లేదు. ఇక్కడ రెడ్ కలర్ పేపర్లో ఉంది చూడండి, అది వెండి గడప అట. ఇంకా గడప మీద ముగ్గులు వేసుకుంటాం కదా, బియ్యం పిండి, పసుపు, కుంకుమ ఒక ప్లేట్ తీసుకొని అందులో మూడు ప్యాకెట్లు పెట్టారు. లేదా ముగ్గు డబ్బాలు దొరుకుతాయి కదా, అవి కూడా ఇవ్వొచ్చట. ఇలా ఒక ప్లేట్లో అన్నీ సెట్ చేసుకున్నారు. ఇంకా పూర్ణంతో బూరెలు వేశారండి. మనం పోలేలు భక్షాలు అంటాం కదా, పూర్ణం చేస్తాం కదా, ఆ పూర్ణంతో పదమూడు బూరెలు వేసుకోవాలట. ఈ బూరెల కోసమని కొత్తది ప్లేట్ తీసుకొని అందులో ఈ పదమూడు బూరెలు పెట్టారు. ఇంకా ఈ కడప ఉద్యాపన వచ్చేసి తను ఇంట్లోనే చేసుకున్నారండి. ఇంకా కడప ఉద్యాపనకు వాళ్ళ ఆడబిడ్డను పిలిచారు. అంటే ఈ కడపను కూడా వాళ్ళ ఆడబిడ్డకిచ్చి ఉద్యాపన చేసుకున్నారు కాబట్టి వాళ్ళ ఆడబిడ్డకు వచ్చేసి బట్టలు కానీ బ్లౌజ్ పీసులు కానీ పెట్టుకోవచ్చట. తను వచ్చేసి ఇక్కడ రెండు టవల్స్, రెండు బ్లౌజ్ పీసులు, ఇంకా అమౌంట్ కూడా పెట్టారు. అంటే ఈ ఉద్యాపనలో రెండు టవల్స్ పెట్టాలని కాదండి, వాళ్ళ ఇంటి ఆనవాయితీ ప్రకారము వాళ్ళు ఎప్పుడు పెట్టినా కూడా రెండు టవల్స్ పెట్టి పెడతారట. అలా అని తను పెట్టానని చెప్పారు. ఇంకా చీర బ్లౌజ్ పీసులు లేదనుకుంటే ఓన్లీ బ్లౌజ్ పీసులు కూడా పెట్టుకోవచ్చు అని చెప్పారు. ఈ విధంగా ఉద్యాపనకు కావలసిన వస్తువులన్నీ ఇలా పెట్టారు. ఇలా వెండిది గడప అంటే మనకు జ్యువెలరీ షాప్లలో చేసి ఇస్తారటండి. ఈ విధంగా వెండిది గడప చేయించుకొని తీసుకొని రావాలట. ఇలా ఉదయమే నిత్య పూజ పూర్తి చేసుకొని ప్రతిరోజులాగే కడపకు పసుపు రాసి ముగ్గు వేసి బొట్లు పెట్టి పూలు పెట్టి చక్కెర నైవేద్యం పెట్టి పూజ చేసుకున్నారట. తర్వాత వాళ్ళ ఆడబిడ్డను కడప బయట కూర్చోబెట్టారు. తను కడప లోపల కూర్చున్నారు. ఇలా కడప లోపల ఎవరైతే కథ చేసుకున్నారో వాళ్ళు కడప లోపల కూర్చోవాలట. ఉద్యాపన చేసి ఆడబిడ్డకి ఇస్తాం కదా, కడప అవతల కూర్చోబెట్టారు. స్వా ఇలా శ్రీదేవి గారికి పసుపు కుంకుమలు ఇచ్చారు. తను బూరెలు చేశారు కదా, ఈ విధంగా బూరెల ప్లేట్ కూడా వాళ్ళ ఆడబిడ్డకు అందించారు. తర్వాత వెండి కడప, బట్టలు, ఇంకా కడప పైన వేసే ముగ్గులు ఇవన్నీ కూడా ఇచ్చారట. ఆ ఫోటో క్లిప్ మిస్ అయిందని అన్నారు. ఇక్కడ పెట్టారు కదా వాయనానికని, ఇవన్నీ కూడా వాళ్ళ ఆడపడుచు శ్రీదేవి గారికి ఇచ్చేసి ఉద్యాపన చేసుకున్నారట. ఇలా కడప కథ పట్టుకుని సంవత్సరం పాటు చేసుకుని ఉద్యాపన చేసుకున్నాను అని స్వాతి చెప్పారు. ఫ్రెండ్స్, మీకు అర్థమైందని అనుకుంటాను. మీరు గనక ఎవరైనా ఇలా గడప కథ చేసుకుని ఉద్యాపన చేసుకుని ఉంటే ఏ విధంగా చేసుకున్నారు అనేది కామెంట్ చేసి చెప్పండి ఫ్రెండ్స్. ఇదే కాదు, తను పదహారు ఫలాల నోము కూడా పట్టుకుంది. వాళ్ళ ఆడపడుచు వచ్చింది కదా అని ఇలా పదహారు పండ్లు పెట్టుకుని నోముకొని వాళ్ళ ఆడపడుచుకు వాయనంగా ఇచ్చారు. ఇలా పదహారు పండ్లు తెచ్చి దేవుడి దగ్గర పెట్టుకుని గౌరమ్మను పెట్టుకుని నోముకొని అందులో బ్లౌజ్ పీస్ పెట్టి వాళ్ళ ఆడపడుచుకు వాయనంగా ఇచ్చారు. ఈ పదహారు ఫలాల నోము పూర్తయ్యేలోపు ఎవరికైనా ఇవ్వచ్చు కదండి. ఇక వాళ్ళ ఆడపడుచు వచ్చింది కదా అని చెప్పేసి ఒక రకం ఫలాలు వాళ్ళ ఆడపడుచుకి ఇచ్చారు.
ఈ విధంగా కూకట్పల్లిలో ఉండే స్వాతి గడప కథ చేసుకుని ఉద్యాపన చేసుకున్నారు. ఇంకా పదహారు ఫలాల నోము కూడా వాళ్ళ ఆడపడుచుకు వాయనంగా ఇచ్చారు. ఫ్రెండ్స్, ఈ వీడియో చూస్తున్న వాళ్ళలో ఎవరైనా ఇప్పటి వరకు మా ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మేము పెట్టే కొత్త కొత్త వీడియోస్ నోటిఫికేషన్స్ మీరు చూడగలుగుతారు. అలాగే వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. వీడియో ఎలా ఉందనేది కామెంట్ చేయండి. మరో కొత్త వీడియోతో మేము ముందుంటాను.